శ్రీకర్ని చూసిన వాళ్ళమ్మ, నిన్నటి నుంచి చూస్తున్నాను అవే బట్టలో ఉంటున్నావు, బట్టలు మార్చుకో శ్రీకర్ అని తనతో చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే, నేను తీసుకొచ్చిన బట్టలన్నీ మురికైపోయినాయమ్మా, అవని వదన నిన్న వాష్ చేసింది కానీ అవి ఇంకా ఆరలేదు అని చెప్తాడు. ఇక అవని అయితే, మీ అన్నయ్య అక్షయ్ బట్టలు నీకు లూజ్ అయిపోతాయి శ్రీకర్, అదే కమల బట్టలు అయితే కరెక్ట్గా సరిపోతాయి, తన జత ఒకటి తీసుకొచ్చి నీ గదిలో పెడతాను, స్నానం చేసి వేసుకోమని చెప్తుంది. ఇక శ్రీకర్ కూడా కమల బట్టలు వేసుకొని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి అక్కడికి వచ్చిన పల్లవి శ్రీకర్ని చూస్తుంది. తను శ్రీకర్ అని తెలుసు, తను వేసుకునింది కమల బట్టలని కూడా తెలుసు. శ్రేయాన్ని ఇంటికి తీసుకొచ్చి శ్రీకర్తో పాటు ఇక్కడే ఉంచాలని అవని వాళ్ళ అత్తయ్య మాట్లాడుకుంటూ ఉండడం విన్న పల్లవి, అసలు శ్రీకరు ఇంట్లో ఉండడమే నాకు ఇష్టం లేదు, పైగా శ్రేయాని కూడా తీసుకొస్తారా, ఎలాగైనా ఈ శ్రీకర్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని ప్లాన్ వేసి ఇక వెనకనే వెళ్ళి శ్రీకర్ని హక్ చేసుకుని కమల బావ అని అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా హడలిపోయిన శ్రీకరు, నేను శ్రీకర్ని కమల్ని కాదు అని తనని దూరంగా నెట్టేస్తాడు. ఇక ఈ హడావుడికి ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. ఇక వాళ్ళందరినీ చూసిన పల్లవి నటించడం మొదలు పెడుతుంది. కమల బావ అనుకొని శ్రీకర్ బావని హక్ చేసుకున్నాను, ఇంట్లో వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా చూసుంటే నన్ను ఎంత తప్పుగా అనుకునేవాళ్ళు, నేను తప్పు చేశాను మామయ్య, కమల బావ అనుకొని తనని హక్ చేసుకున్నాను, నన్ను ఇంట్లో నుంచి పంపించేసిన మామయ్య అని ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ మామయ్య అయితే, ఇంట్లో నుంచి వెళ్ళవలసింది నువ్వు కాదు వాడు అని శ్రీకర్ని చూపిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా నాటకం అని అవనికైతే తెలుసు, కానీ ఇది ఎందుకు ఆడుతుందా అనేది తనకు అర్థం కాక అలాగే చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటుంది షాక్ కొట్టినట్టుగా. ఇక పల్లవి అయితే నేను చేసిన ప్లాన్ ఎలా ఉంది అన్నట్టుగా తన వైపు చూస్తూ ఉంటుంది.